హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmiని. బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నామండి. ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సేమియా బిర్యానీ ఎంతో బాగుందండి. సేమియా బిర్యానీ ఘాటుగా అసలు రెస్టారెంట్ స్టైల్లో ఉంది. అది రెస్టారెంట్స్లో నేను ఎప్పుడు చూడలేదు, అంటే మనం రెగ్యులర్గా వెళ్ళం కదా, అందుకని నేనైతే చూడలేదు. నేను బాగా చేశాను, మీరు కూడా చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఎలా చేయాలి? సేమియా ఉడకపెట్టేసేయాలి. బాగా సేమియా ఉడకపెట్టి తీసేసేయండి. సేమియా ఉడకటం తెలుస్తుంది కదా, వేడి వేడి నీళ్ళల్లో వేసి 4-3 పొంగులు రానిచ్చేసి చిల్లులు గిన్నెలో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసేయండి. ఒక మూకుడు పెట్టి అందులో నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేయండి. వేసేసిన తర్వాత వేగాక అందులో ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా పొడి, బిర్యానీ పొడి అన్నీ వేసి కలిపేసేయండి. అన్నీ రెండు రెండు చెంచాలు పట్టేయండి నేను చేసిన దానికి. మీరు ఎంత చేసుకుంటే అంత తక్కువ వేసుకోండి, సరిపోతుంది. వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపేసి అప్పుడు ఈ ఉడకపెట్టిన సేమియా ఉంది కదా, అదే అందులో వేసేసేయండి. బాగా ఉడికిపోయినాయి కదా, అన్నీ ఉడికిపోయాయి కదా. తర్వాత
ఆ ఉడికిన సేమియా ఉంది కదా, చిల్లులు గిన్నెలో వేసి పెట్టాము.
పొడిగానే ఉంటుంది, ఇది తడి బిర్యానీ లాగా ఉండదు, పొడి పొడిగా ఉంటుంది బిర్యానీ.
దాన్నేమో మూకుడులో వేసేసి అంతా కలిపేసి కాసేపు ఉంచి తీసేయడమే.
అవన్నీ అందులో వేసేసి కలిపేసి తీసేయటమే, అంతే. బిర్యానీ, సేమియా బిర్యానీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి. Bye bye. ఇది సేమియా ఉడకపెడుతున్నానండి. ఎందుకు? బిర్యానీ కోసం. సేమియా బిర్యానీ చేద్దామని. అది కొంచెం ఉడికాక తీసేద్దాం. ఇవి సోయా బీన్స్. సోయా బీన్స్ వేడి నీళ్ళల్లో వేసి పెట్టాలి, తర్వాత పిండేయాలి. ఇదిగోండి, బిర్యానీలోకి ఈ బిర్యానీ ఆకు, ఆ బిర్యానీ మసాలా అంతా వేసేసాను. వేసేసినాక ఈ బంగాళదుంప వేసాను, ఉల్లిపాయ వేసాను, క్యారెట్ వేసాను, బఠానీ వేసాను, అన్నీ వేసాను, పచ్చిమిరపకాయ వేసాను, ఉప్పు వేసాను. కాస్త వేగాక అప్పుడు సోయా బీన్స్ వేస్తాను. మసాలాలు వేయాలి దీని ముందు. ఇట్లా వేగాక మసాలాలు వేసేసి ఇదిగోండి మసాలాలు. ఇది గరం మసాలా, తర్వాత ధనియా పౌడరు, జీరా పౌడరు, అన్నీ వేసేసాను. ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా, బిర్యానీ పౌడరు అన్నీ కలిపి వేసేసాను.
చెప్పారు. ప్లే చేయమని ఒకసారి ఆయన అన్న మాటలు కూడా.
దగ్గర దగ్గర 3 లక్షల టన్నులతో.